సాంబారు, చట్నీ, ఈ చట్నీ. మన బాను ఇక్కడ చాంగి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లో పనిచేస్తారు సింగపూర్లో. ఈ కాఫీ టమ్ అంటే దీని పేరు. అంటే ఇక్కడే వర్క్ చేస్తున్నారు కాబట్టి వీళ్ళకి తక్కువ రేటుకి ఫుడ్ దొరికిద్ది అనమాట. మనకేంటంటే ఇంకా వాళ్ళ యాక్సెస్ మీద కొంత ఫుడ్ అయితే డిస్కౌంట్లో తింటున్నాము. సో ప్రపంచం అంతా తెలుగు వాళ్ళు ఉన్నారండి బాబు. ఇది మీ ఎయిర్పోర్ట్లో వర్క్ చేసే వాళ్ళందరికీ యాక్సెస్ ఉంటుందా?
ఇక్కడ స్టాఫ్కి డిస్కౌంట్ ఉంది.
డిస్కౌంట్. ఇక్కడ ఇది ఎక్కడుంది బ్రో? టర్మినల్ 3లో.
టర్మినల్ 3లో B2.
ఈ కాఫీ టమ్ అనే దాంట్లో ఇండోనేషియన్స్కి అలాగే ఏ దేశం వాళ్ళకి వాళ్ళకి సపరేట్ సపరేట్ ఫుడ్ కోర్ట్స్ అయితే ఉన్నాయన్నమాట. మనల్ని ఇండియన్ దానికే తీసుకొచ్చాడు. Thank you bro. నమస్తే sir. Here very good food. అప్పుడే మనకు కూడా డిస్కౌంట్.
సో మీకు ఏం కావాలో ఆర్డర్ చేయండి బ్రో.
మీ దాంతో చేస్తే డిస్కౌంట్ అన్నారు.
డిస్కౌంట్.
బిర్యానీ తాజాగా లేదు, నువ్వు దోశ కానీ పరోటా కానీ తీసుకొని సజెషన్ ఇచ్చారు. Thank you so much భయ్యా. ఒక దోశను పరోటా చెప్పానండి. ఇక్కడ మామూలుగా ఒక పరోటా కానీ ఒక దోశ కానీ తినాలంటే ఒక్కొక్క ఐటము $3 అనమాట. అదే మనోడు ఏంటంటే మనోడితో పాటు ఉండడం వల్ల $1కే ఇస్తున్నారనమాట. గట్టిగా లాగిచ్చేసి వెళ్ళిపోదామే. మనకి కొబ్బరి కారం వేసినట్టున్నాడు దోశ పైన. అబ్బా గీ నెయ్యి, ఆహా thanks అన్న, thanks thanks. Cheese parotta అబ్బా అదిరిపోయింది అన్న. సాంబారు ఓకే, చట్నీ, ఈ చట్నీ బాగా, ఈ చట్నీ ఇది కూడా బాగా, ఈ సాంబారు, ఈ చట్నీ, ఈ రెండు కలిపితే బాగుందండి. ఈ మూడు ట్రై చేద్దాం. సాంబారు, చట్నీ, ఈ చట్నీ, ఈ మూడు కలిపితే ఇంకా ఎక్సలెంట్ ఉంది. ఆహా, 1 2 3. ఇది పరోటా అండి. ఇదేంది కుర్మా అనుకుంటా. కుర్మా ఏం లేదండి, ఇది కూడా ఏం లేదండి. ఇది ఇది అబ్బే, ఇది వచ్చినంత టేస్ట్ అయితే ఇది రాలేదండి. చాలు, thanks అన్న, వెరీ గుడ్. అసలు యాక్చువల్గా డబ్బులే వద్దన్నాడండి ఈయన, కానీ బలవంతం మీద ఇచ్చామన్నమాట. ఎందుకంటే ఇంకా మనం ఒక యూట్యూబర్ ఇట్లా వచ్చాము, ఆయన చూస్తున్నాం, అలాగే ఆయన రెస్టారెంట్ కూడా చూస్తున్నాం కాబట్టి ప్రమోట్ అవుతుందని చెప్పి డబ్బులు అయితే వద్దన్నారు. అయినా కానీ బలవంతం మీద ఇచ్చేసాం. So thank you so much. Food అయితే బాగుంది, అన్ని చట్నీలు మిక్స్ చేస్తే చూసారు కదా. So thank you so much bro.
Okay bro, thank you.
Discount మేము ఫుడ్ ఇప్పించాం, ఎప్పటికి మర్చిపోలేను. ఫైనల్గా బస్ స్టేషన్ వరకు దింపారండి. ఇక్కడ బస్సు వచ్చింది, బస్ నెంబర్ చెప్పారు. ఆ బస్ నెంబర్ ఎక్కానంటే నేను నా గమ్యాన్ని చేరుకుంటాను. అమ్మో చాలా అంటే చాలా హెల్ప్ చేశారు. So thank you bro, ఎప్పటికి మర్చిపోలేను.
Thank you bro, thank you. Famous bro. <laughs> Okay bro, thank you.
Bye, take కేరా, మళ్ళీ కలుద్దాం.
Sure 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 bro, bye.
shake left హ్యాండ్తో షేక్ హ్యాండ్ ఎవరికి ఇవ్వకూడదు, పంచే.